హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక గుడ్ న్యూస్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. aasra pensions అన్నీ కూడా మీకు అకౌంట్లో పడుతున్నాయి, చెక్ చేసుకోండి. ఈ జిల్లాల వాళ్ళకైతే పడిపోయినాయి. మేడ్చల్ వాళ్ళకి, నిర్మల్ జిల్లాల వాళ్ళకైతే అకౌంట్లో పడుతున్నాయండి. ఇంకా ఈ రోజు నుంచి అన్ని జిల్లాలకైతే రిలీజ్ చేసేస్తున్నారంటండి. ఓన్లీ అంటే మనం ఇంతకుముందు ఒక వీడియో పెట్టాం కదండి, ఈసీ అయితే బ్రేక్ ఇచ్చారు అని. ఆ ఈసీ బ్రేక్ ఇచ్చింది ఓన్లీ రైతు బంధు కోసమేనంటండి. మనకి ఇప్పుడే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఆసరా పెన్షన్కి సంబంధించి ఎటువంటి అబ్జెక్షన్ ఇవ్వలేదంట. నేను చెప్పాను కదండి, ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్గా వీడియోస్ అందిస్తూనే ఉంటాను aasra pensions గురించి. మీకు పెన్షన్స్ అయితే పడుతున్నాయండి. మీరు ఇదైతే ఫేక్ కాదు, కంపల్సరీగా నాకు తెలిసిన వాళ్ళని స్వయంగా కనుక్కొని మాత్రమే నేను వీడియో పెడుతున్నానండి. పెన్షన్స్ అయితే పడ్డాయి. మా బ్రదర్ అయితే మేడ్చల్లో ఉంటారు, మా బ్రదర్కి కూడా పడ్డాయండి. కంపల్సరీగా నేనైతే నిజంగా చెప్తున్నాను, ఇటువంటి ఫేక్ న్యూస్ అయితే చెప్పట్లేదు. మీకు నేను కనుక్కొని ఫుల్ ఇన్ఫర్మేషన్ తీసుకొని చెబుతున్నానండి. అకౌంట్లు అయితే పక్కాగా పడుతున్నాయి, ఇక ఏ డౌట్ పడనవసరం లేదు. మీ పెన్షన్స్ అన్నీ పడిపోయినట్టే అన్ని జిల్లాలకు రిలీజ్ చేస్తున్నారంటండి. ఇంకెవరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. మనకు వచ్చిన న్యూస్ కరెక్టేనండి, జెన్యున్గా వచ్చింది. మా బ్రదర్కి కూడా రీసెంట్గా అంటే ఇప్పుడే పడ్డాయండి. అందుకనే నేను వీడియో ద్వారా కూడా నేను ఇన్ఫర్మేషన్ తెలుసుకొని బయట నేను ఇన్ఫర్మేషన్ కనుక్కొని కంపల్సరీగా వీడియో అయితే చేస్తున్నానండి. దయచేసి ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు. ఇంతకుముందు పెట్టిన వీడియో ద్వారా ఎవరు డిసప్పాయింట్ అవ్వదండి. మీ అకౌంట్లో అయితే అకౌంట్లో డబ్బులు, ఆసరా డబ్బులు పడిపోతాయి కంపల్సరీగా. ఇప్పటికే చాలా జిల్లాలు రిలీజ్ చేశారండి. ఒకసారి మీరు చెక్ చేసుకోకపోతే కనుక చెక్ చేసుకొని నాకు మెసేజ్ చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఒక గుడ్ న్యూస్తో వచ్చేసాను కదా, ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి దయచేసి షేర్ చేయండి.